ప్రజలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరం ఆగస్టు నెల 3వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానములు పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము 40వ అధ్యాయము మొదటి వచనంలో ఇలా వ్రాయబడింది: భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. అలాగే మరొక వాక్యము ఇలా వ్రాయబడింది. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 12వ వచనంలో ఇలా వ్రాయబడింది: వివేకి అయిన వాడు మౌనముగా నుండును. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యములు తండ్రి దేవుడు దీవించునుగాక. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ విశ్రాంతి దినమున మేమంతా మీ సన్నిధిలో మిమ్మల్ని ఆరాధించుచుండగా, మీకు స్తుతులు తెలియజేయుచుండగా మాకు ఆశీర్వాదం ఇవ్వండి. ఎంతమంది అయితే బిడ్డలు మీ సన్నిధిలో గడుపుచున్నారో వారందరికీ ఆయురారోగ్యములను, సుఖ సంతోషములను దయచేయండి. వారికి ఉన్న శోధనలను యేసు నామమున తొలగించి సంపూర్ణమైన ఆశీర్వాదములు వారికి దయచేయండి. ఈరోజు పుట్టినరోజు పుట్టిన వారికి నూతనమైన దయకిరీటమును, నూతనమైన బ్రతుకును, నూతనమైన ఆయుష్నిచ్చి వారిని బ్రతికింప చేయండి. వారిని బిడ్డలుగా నడిపించండి. అలాగే ఈ రోజున వివాహం చేసుకున్న బిడ్డలు కానీ, వివాహ రోజున చేసుకున్న బిడ్డలు కానీ వారికి నూతనమైన శుభాకాంక్షలు, నూతనమైన ఆశీస్సులు వారికి ఇచ్చి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి గర్భఫలం ఇవ్వండి. వారిని బిడ్డలుగా బ్రతకడానికి వారికి అవకాశం ఇవ్వండి. నూతన గృహం కట్టుకోవాలని ఎంతోమంది ఆశపడుచున్నారు. నాయన, నూతన గృహం కట్టుకున్న వారికి, అలాగే ఆ నూతన గృహంలోకి వెళ్ళుచున్న వారికి నూతనమైన ఆశీర్వాదములను, నూతనమైన శుభాకాంక్షలను తెలియచేసి పరిశుద్ధాత్మ కంచెను ఆ గృహం చుట్టూ ఉంచి ఆ గృహంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి నీకు జ్ఞానము దయచేయండి. అనేక మంది బిడ్డలు ప్రయాసముతో అనేక చోట్లకు వారి వారి ఉద్యోగాల నిమిత్తము, వారి వారి పనుల నిమిత్తము, వారి వారి కార్యక్రమాల నిమిత్తము వలస వెళుచున్నారు. వారు వెళుచున్న ప్రయాణాలను సుఖవంతంగా చేసి ఎటువంటి కష్టమైన ప్రయాణం లేకుండా సంతోషకరమైన ప్రయాణం వారికి ఇవ్వండి. అలాగే వారికి ఉన్న ఇబ్బందులను తొలగించండి. వారు చేయుచున్న ఉద్యోగాలలో వారి యజమానులతో సమాధానంగా చేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. వారి కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి. అనేక ఉన్నతమైన స్థాయిలో వారిని నిలబెట్టండి. అనారోగ్యంతో ఎంతమంది బాధపడుచున్నారు తండ్రి, వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను వారికి దయచేయండి. ఆరోగ్యము నుండి వారికి పరిచర్య చేస్తున్న ఇరు పొరుగు వారు కానీ, బంధుమిత్రులు కానీ, కుటుంబస్తులు కానీ, అలాగే ఆర్ఎంపీ డాక్టర్లు కానీ, నర్సులు కానీ, ప్రతి ఒక్క సిబ్బందిని ఆ బిడ్డలను జ్ఞానంతో, తెలివితో ఉండడానికి వారికి చేసిన పరిచర్యను బట్టి వారిని ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డకు ఉన్న సర్వ బలహీనతలను యేసు నామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను, సంపూర్ణమైన ఆరోగ్యమును, సంపూర్ణమైన దీవెనలను వారికి ఇస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.